హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే మా పెళ్లి రోజు అండి. May 27th రోజు షూట్ చేసిన vlog అనమాట. ఇంకా నేను శ్రీయాంశి పాప అయితే ఇలా చక్కగా టెంపుల్కి అయితే రెడీ అయిపోయామండి. ఇంకా పెళ్లి రోజు కదా, అందుకనేసి ఈ రోజు అయితే ఇలా సింపుల్గా శారీ అయితే కట్టుకున్నాను అనమాట. ఈ శారీ వచ్చేసి ఎప్పటిదో అప్పుడెప్పుడో బిజినెస్ పెట్టాను కదండి, అప్పటి శారీ అనమాట. నా కోసం ఒకటి ఉంచుకున్నాను. సో ఇంకా మా శ్రీయాంశి పాప అయితే ఇలా రెడీ అయిపోయింది. తలలో మల్లెపూలు చూసారు అలా చుట్టాను దానికి. ఇంకా పిల్లలిద్దరిని కూడా తీసుకుని మేమైతే టెంపుల్కి వచ్చేసామండి. వీడియో అయితే ఫుల్గా చూడండి, అసలు ఏం చేసాం ఈ రోజు, మా celebrations ఏంటి అనేది మొత్తం అంతా కూడా షేర్ చేశాను. ఓకేనా? Vlog అయితే చాలా బాగుంటుంది. ఇంకా anniversary వచ్చేసి మా 8th wedding anniversary అండి. మా ఫస్ట్ పెళ్లి రోజుకి మధ్యలో 1 డే గ్యాప్, అంటే 27th మా పెళ్లి రోజు, 29th అయితే ఆశ్రిత్ బాబు పుట్టాడు అనమాట. ఎల్లుండి వచ్చేసి ఆశ్రిత్ బాబు బర్త్డే, అంటే ఈ రోజు May 29th వస్తుంది మీకు ఈ vlog maximum. ఇంకా ఇదిగో మా హస్బెండ్తో అయితే 2-3 సెల్ఫీస్ అయితే అలా సరదాగా తీసుకుంటున్నాను అనమాట. కరెక్ట్గా మా పెళ్లి రోజుకి మా ఆశ్రిత్ బాబు పుట్టడానికి అయితే మధ్యలో 1 డే గ్యాప్ ఉంది. 27thనే ఒకే రోజు వచ్చేసి ఉంటే బాగుండని చాలామంది అన్నారనమాట. బట్ అలా వేరువేరుగా ఉంటేనే బెటర్లేండి. ఇంకా అమ్మ వాళ్ళైతే మమ్మల్ని భోజనానికి పిలిచారండి. వచ్చేటప్పుడు బొబ్బట్లు తీసుకురా అని చెప్పిందని చెప్పేసి స్వీట్ షాప్ దగ్గర అయితే ఆగానమాట. ఇక్కడ అన్ని రకాల స్వీట్స్ ఉన్నాయి. ఇంకా బొబ్బట్లు అయితే తీసేసుకున్నానండి, 1 kg తీసుకున్నాను. వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ ఇచ్చి చూస్తే నాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుందండి. సో ఇక్కడ అయితే అమ్మ ఈ రోజు ఏమేమి చేసిందంటే పులిహోర ప్రిపేర్ చేసింది, అలాగే సింపుల్గా అనమాట. దొండకాయ ఫ్రై ప్రిపేర్ చేసింది, అదే దొండకాయ కారం పెట్టిన కూర చేసింది, దాంతోపాటు వడియాలు ఉంటే అవి ఫ్రై చేసిందండి. ఇంకా పప్పు పులుసు కూడా చేసింది అనమాట. ఇంకా బొబ్బట్లు అయితే బొబ్బట్లు తెప్పించింది కదా, బొబ్బట్లు ఇంకా అన్నీ పెట్టుకుని అందరం కూర్చుని అయితే భోజనం అయితే చేస్తున్నాం అనమాట. మేము మొన్న ఊటీ అవి వెళ్ళొచ్చాం కదండి. ఇవి మా పెళ్లి రోజు టైంలో వెళ్ళుంటే కొంచెం బాగుండేది, అంటే celebrations అందులో కవర్ అయిపోయావు కదా అనుకున్నాను. కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు వెళ్ళడమే బెటర్లేండి, టికెట్స్ ఎప్పుడు దొరికితే అప్పుడు వెళ్ళాలి కదా. సో మాకు ఇప్పుడు రాజమండ్రిలో వచ్చేసి వర్షాలు పడడం, కొంచెం అంత ఎండ లేదండి. నార్మల్గా అయితే రోహిణి కార్తులు మండిపోతూ ఉంటుంది బయట, బట్ పర్వాలేదు. సో మేము ఊరు వెళ్ళిన టైంలో అయితే ఎండలు బాగానే ఉన్నాయండి. ఇంకా అందరం కూర్చుని అయితే భోజనం చేసేస్తున్నాము. అన్నీ కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. మా శ్రీయాంశి చూసారు అవతారం ఎలా మార్చేసిందో. పులిహోర తినేసాక ఇంకా నాకు అస్సలు కర్రీ తినాలనిపించలేదు, అందుకే ఇంకా పులుసు వేసేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఇలా మా హస్బెండ్కి నాకు అయితే కొన్ని వీడియోస్ పిక్స్ అయితే తీయించుకున్నామండి. ఇవి నేనైతే షార్ట్స్ పోస్ట్ చేస్తాను. సరదాగా ఒక 2-3 ఫొటోస్ అవి తీయించుకున్నాను. నా ఫేస్ అయితే అలా పడితే అలా అయిపోయిందండి. ఎప్పుడో పొద్దున్న ఎప్పుడో రెడీ అయ్యాను కదా, ఇంకా గుడికి వెళ్ళొచ్చి భోజనం చేసి ఇవన్నీ అయ్యాక ఇంకా శారీ మార్చేసుకుంటాను అన్నప్పుడైతే తీసుకున్నానండి. సో అమ్మ అయితే ఈ బ్లౌజ్, నాకు ఈ బ్లౌజ్లో స్పెషాలిటీ ఏంటంటే నాకు అమ్మ కుట్టింది అనమాట. ఈ బ్లౌజ్ చాలా బాగా కుట్టింది కదా.
కళ లోపల పెట్టానమాట, కట్టుకుందాం కట్టుకుందాం అని శారీ. మొత్తానికి ఈ రోజు అయితే కట్టుకున్నాను. ఆల్రెడీ ఒకసారి బ్లౌజ్ కుట్టలేనప్పుడు కట్టుకున్నాను, మళ్ళీ ఇది సెకండ్ టైం అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి డ్రెస్ మార్చేసుకున్నాను. ఇది నా డ్రెస్ కాదు, అమ్మ డ్రెస్. నార్మల్గా ఇంకా అలా మా హస్బెండ్తో కలిసి అలా బైక్ మీద వెళ్దాము అని వేసుకున్నాను అనమాట. ఇంకా శ్రీరాంపురం ఆ ఏరియాస్ ఉంటాయి కదండి, కొంచెం అలాగా చెట్ల మధ్యలో తిరిగితే ప్రశాంతంగా ఉంటుందని అలా వెళ్ళాను అనమాట. అంతకన్నా ఏం లేదు. నేను మా హస్బెండ్, పిల్లలు అయితే ఇంట్లో ఉన్నారు. సో ఇక్కడ కొన్ని చెట్లు మొక్కలు అవన్నీ ఉన్నాయి. అంటే జీడికాయలు ఉంటాయి కదండి, జీడి మామిడికాయలు అంటారు కదా అవి. తర్వాత మన సపోటా చెట్లు, ఇంకా మామిడికాయ చెట్లు అవి ఉన్నాయన్నమాట. వీళ్ళని అడిగి ఒక 2-3 కాయలు అయితే కోసానండి వీడియో కోసం అయితే. ఇంకా ఇంట్లో ఆవిడ ఇది ఫామ్ అని చెప్పేసి రాసింది. ఆ లోపల ఆవిడైతే మాకు మామిడికాయలు అయితే ఇచ్చారనమాట, తీసుకెళ్ళండి అని చెప్పేసి ఇచ్చారు. సో అవి కూడా చూపిస్తాను. ఇంకా ఇవి జీడిపప్పు ఉంటుంది కదండి, జీడిపప్పు చెట్లు. సరదాగా వచ్చామన్నమాట. ఇంకా లోపలికి అయితే మాత్రం ఇవి ఎక్కువగా కోసుకొనివ్వరండి, అందుకే ఒక 4 3 కోసుకున్నాను అంతే, ఎక్కువ కోయలేదు. వాళ్ళకి అంటే అమ్ముకుంటారు కదండి. సో వాళ్ళని అడిగి ఇంకా వీడియోస్ అయితే తీసుకున్నాను అనమాట. నాకు చాలా ఇష్టం అనమాట నా చేతితో అలా తెంపుకోవడం, ఒకటో రెండో సరదా, అంతకన్నా ఏమీ లేదు. ఇంకా అలా కాసేపు అయితే టైం స్పెండ్ చేసి మాట్లాడుకున్నామండి. తర్వాత అయితే ఇంటికి రిటర్న్ అయిపోతున్నాము. ఈవినింగ్ వచ్చేసి ఎగ్జిబిషన్కి వెళ్దామని
అనుకుంటున్నామండి, ఇంక ఎగ్జిబిషన్కి వెళ్దామని. సో ఇదిగోండి మేమైతే కోసుకొచ్చిన కాయలు అయితే ఇవ్వనమాట.
6:15 అలా అవుతుందండి ఈవినింగ్. మేమైతే ప్రజెంట్ ఇక్కడికి వెళ్దాం అనుకుంటున్నాము ఎగ్జిబిషన్కి. సో ఇప్పుడైతే రెడీ అవుతున్నా నేను. కాశ్మీర్ జలకన్య ఎగ్జిబిషన్ అని చెప్పేసి పెట్టారండి. సో చూపిస్తాను. రాజమండ్రిలో, హైదరాబాద్లో కూడా ఉన్నట్టు నేను ఏదో వీడియోస్లో అయితే చూశాను అనమాట. సో ఎగ్జిబిషన్ అదే మొత్తం అక్కడ కూడా వీడియో అయితే షూట్ చేస్తాను, సో మిస్ అవ్వకుండా చూడండి. ఇంక ఇప్పుడైతే నేను జడ వేసేసుకుని రెడీ అయిపోతాను. ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను అనమాట.
సో ఇంకా ఇదిగోండి అత్తయ్య గారు శ్రీయాంశి పాప అయితే ఇలా రెడీ అయ్యారనమాట. ఈ డ్రెస్ అయితే శ్రీయాంశి పాపకి మీషోలో తీసుకున్నానండి. జస్ట్ ఇది 280 రూపీస్ అలా పడిందండి. నాకు బాగా నచ్చి తీసుకున్నాను. ఇంకా ఇదిగోండి మా ఆశ్రిత్ బాబు. కాశ్మీర్ జలకన్య ఎగ్జిబిషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. మనకి ఎంట్రన్స్ అయితే మాత్రం ఇలా ఉందండి. లోపల కూడా చాలా బాగుందండి. ఈసారి ఎగ్జిబిషన్ అయితే నాకు కొంచెం డిఫరెంట్గా బాగా అనిపించింది అనమాట. చల్లగా కూడా ఉంది చక్కగా. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం, కాశ్మీర్కి వెళ్తున్నాము, వచ్చేసేయండి. అంటే మనకి కాశ్మీర్లో ఉన్నట్టుగా ఫీల్ కలిగించడం కోసం ఉన్నట్టుగా ఉందండి ఎగ్జిబిషన్ అయితే. లోపలికి వెళ్తే స్టార్టింగ్ అంతా కూడా మనకి చాలా బాగుంది. ఈ లోపల గుహలోకి వెళ్ళినట్టుగా వెళ్ళి మనము కొన్ని చల్లటి ప్రదేశాలు దాటిన తర్వాత మనకి జలకన్యలు ఇవన్నీ మర్మైడ్స్ అయితే ఇంకా కనిపించారండి. ఇక్కడ టికెట్ వచ్చేసి ఎగ్జిబిషన్కి 100 రూపీస్ అండి పర్ హెడ్ అయితే. 3 ఇయర్స్ కంప్లీట్ అయిన పిల్లలందరూ కూడా టికెట్స్ తీసుకోవాలని అయితే చెప్పారనమాట. ఇంకా లోపలికి అయితే వెళ్తున్నామండి. చల్లగా ఉంది. యాక్చువల్గా మ్యాక్సిమం మేము ఎప్పుడు కూడా పెళ్లి రోజు అయితే చేసుకోమండి. అంటే ఆశ్రిత్ బాబు బర్త్డే నెక్స్ట్ డేనే ఉంటుంది కదా, ఇంకా ఇంత హడావిడి ఎందుకు అన్నట్టుగా నార్మల్గానే ఉంటామన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళు కానీ ఎవరైనా కేక్ కటింగ్ చేయించడం అలా చేస్తూ ఉంటారండి. ఇంకా మా అంతటి మేమైతే ఇద్దరం కలిసి ఎక్కడికి వెళ్ళి అలా తిరగడం అయితే ఎప్పుడూ లేదు. సో ఇక్కడ చూసుకోకుండా ఒక ఆయన్ని అయితే డాష్ ఇచ్చేసాను అనమాట, సారీ చెప్తున్నాను. ఇంకా మా వరకు మా లైఫ్లో ఏమైనా చిన్న చిన్న మూమెంట్స్ ఉంటే అది పిల్లలు హ్యాపీగా ఎంజాయ్ చేశారా లేదా మాకున్నంతలో అనేది అయితే నేను ఖచ్చితంగా చూసుకుంటానండి. ఎందుకంటే గడిచిన కాలం అనేది తిరిగి రాదు. వాళ్ళు పెద్దగా ఏమి ఇష్టపడిపోతారు చెప్పండి, పిల్లలు ఒక కేక్ 4 బెలూన్స్ ఇష్టపడతారు. సో వాళ్ళ బర్త్డేకి అయితే అలా మేము చిన్నగా మాకున్న దాంట్లో అయితే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. ఇంకా మా పెళ్లి రోజు రోజు కూడా అలాగే అనుకున్నానండి. ఎగ్జిబిషన్ అయితే పిల్లలు కొంచెం ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పేసి ఈవినింగ్ టైంలో అయితే ఇలా తీసుకొచ్చామన్నమాట. లోపలంతా కూడా ఏదో మంచు పడినట్టుగా మొత్తం అంతా కూడా బాగుందండి. ఇలా రష్ కూడా చాలా ఎక్కువగా ఉంది, మీరు చూస్తున్నారు కదా, పిక్స్ తీసుకుంటున్నారు అందరూ. వీడియో క్లియర్గా తీద్దామంటే అన్ని చోట్ల మనుషులు అయితే ఉన్నారనమాట. అయినా సరే ఓవరాల్గా అసలు ఎగ్జిబిషన్ ఎలా ఉంది స్టార్టింగ్లో అనేది అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఇంకా కాశ్మీర్కి వచ్చేసాం కదా, మరి కాశ్మీర్లో ఉండటానికి రూమ్ తీసుకోవాలి కదా, ఇంక రూమ్లోకి వెళ్ళిపోతున్నాను, బట్ లాక్ చేసింది. ఇంకా పక్కన యాపిల్ ట్రీస్ కూడా అక్కడక్కడ సెట్ చేశారండి, చాలా బాగున్నాయి. మన కాశ్మీర్ అంటే యాపిల్స్ కదా, ఇంకా మొత్తం యాపిల్ ట్రీస్ అయితే పెట్టేశారు. సమ్మర్లో ఇంకా కాశ్మీర్ దాకా వెళ్ళక్కర్లేకుండా, కాశ్మీర్లో అసలే గొడవలు జరుగుతున్నాయి కదా, జరిగాయి కదా, ఇంక ఇక్కడికి వచ్చేసి హ్యాపీగా ఎంజాయ్ చేసేసేయండి. ఎవరైనా రాజమండ్రిలో ఉన్న వాళ్ళైతే ఎగ్జిబిషన్ బాగుంది. ఇప్పటిదాకా వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఎంటర్ అయిన తర్వాత సరదాగా ఆశ్రిత్ బాబు బర్త్డే ఉంది కదా, శ్రీయాంశు బాబుకి ఏమైనా క్లిప్స్ చూద్దామని చెప్పేసి చూస్తున్నాను అనమాట డ్రెస్ పైకి. సో అలా చూస్తూ ఉన్నాను. క్లిప్స్, ఇయర్ రింగ్స్, నెక్లెసెస్ చాలా ఉన్నాయి, బట్ అన్నీ ఏం తీసుకోము. ఒక సెట్ బ్యాంగిల్స్ తీసుకున్నాము, శ్రీయాంశికి అయితే క్లిప్ ఏదో తీసుకున్నాం అంతే. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎప్పుడు ఎగ్జిబిషన్కి వచ్చినా సరే చిన్నప్పుడు ఫటాఫట్ అని ఉండేదండి బ్లాక్ కలర్లో, అది ఒక టైప్ ఆఫ్ పుల్ల పుల్లగా సంథింగ్ అలా ఉండేదన్నమాట, తీయగా. బట్ తర్వాత తర్వాత టేస్ట్ అనేది చేంజ్ అయిపోయి నాకు నచ్చట్లేదు, ఇంకా అంత తీసుకోలేదు. కానీ ఇక్కడ చూస్తున్నాను అనమాట అసలు ఏమైనా తీసుకుందామా అని చెప్పేసి. ఏవో జెల్లీ చాక్లెట్స్ టైప్లో ఉంటే అవి, జెల్లీస్ టైప్లో ఉంటే అవి తీసుకున్నాను. జెల్లీస్ అంటే చాలామంది జెల్లీస్ తినకూడదని కామెంట్ చేస్తున్నారు, అలాంటివి కాదు, సంథింగ్ ఏవో ఉన్నాయి, వాటి పేరు అనడం రావట్లేదు నాకు. ఇంకా అవి తీసుకున్నాను. తర్వాత అయితే ఇక్కడ మంచూరియా అయితే తీసుకున్నామండి. ఇంకా ఎగ్జిబిషన్కి వస్తే మా పిల్లలు ఏదో ఒకటి ఎక్కుదామంటారు కదా, వాళ్ళని ఏదో ఒకటి ఎక్కించాలి. ముందైతే మంచూరియా తింటే ఎక్కచ్చు అని చెప్పేసి తీసుకుంటున్నాం అనమాట. శ్రీయాంశి పాప అయితే పాపం ఏం తినలేదు, ఐస్ గోలా తిందనమాట లాస్ట్లో. ఇవన్నీ కారంగా ఉంటాయి కదా మంచూరియా అవి, అదైతే తినదు. తర్వాత వచ్చేసి ఇదిగోండి బ్యాంగిల్స్ తీసుకున్నానని చెప్తున్నాను కదా, సో బ్యాంగిల్స్ అయితే చూస్తున్నాం అనమాట. ఇంకా అలా నడుస్తూ చూసుకుంటూ వస్తున్నాము ఒక్కొక్కటి కూడా. ఇంకా ఆ తర్వాత అయితే పిల్లలు ఇది ఎక్కుతామని చెప్పేసి అడిగారండి. సో ఎప్పుడూ ఎక్కలేదు వాళ్ళు ఇది, అసలు నడుపుతారా లేదా, వాళ్ళకి ఐడియా ఉందా లేదా అనేసి అనుకున్నాను. కానీ ఏదైనా సరే మనం ఒకసారి ఎక్కితేనే కదండి తెలిసేది దాని గురించి. ఇక్కడ బోట్ అయితే క్లీన్ చేయమని చెప్పామన్నమాట. దాంట్లో వాటర్ వెళ్ళిపోయి డర్టీగా అనిపిస్తున్నాయి, అందుకనేసి ఆ అబ్బాయి అయితే అలాగ క్లీన్ చేస్తున్నాడండి. ఇంకా మా ఆశ్రిత్ బాబు, శ్రీయాంశి పాప అయితే ఈ హంస బోట్లు అయితే ఎక్కారండి. హంస బోటో డక్ బోటో ఏదో మరి ఎక్కేసి కాసేపు అయితే వీళ్ళు ఎంజాయ్ చేశారనమాట. ఇది పర్ హెడ్ పిల్లలకి వచ్చేసి 70 రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి. కాసేపు అయితే ఒక 7-8 మినిట్స్ అలా కాసేపు అయితే మాత్రం వెనక్కి తిప్పేయడం అలా చూసుకున్నారు, కానీ తర్వాత ఇంకా వాళ్ళకే అర్థమైంది అనమాట, ఆడుకున్నారు. ఇంకా ఫస్ట్ టైం ఎక్కిన పిల్లలకైతే ఒకసారి చూసుకుంటే వాళ్ళే ఆడేసుకుని ఎంజాయ్ చేసేస్తారండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఇంకా ఇక్కడ చాలానే ఉంటాయి మనకి ఎగ్జిబిషన్లో వీళ్ళని ఆడించాల్సినవి, బట్ మేము ఎక్కువగా ఏమీ ఆడించలేదండి, వీళ్ళని ఎక్కించలేదు. ఇది ఒక్కటే ఎక్కారనమాట. ట్రైన్ ఎక్కిద్దాం అనుకున్నాను కానీ ఇంక ఎక్కించలేదు. ఒక్కొక్క చోట చాలాసేపు నుంచుండిపోయి ఉండిపోతున్నాం. ఇంకా మాకు అలా మెల్లగా చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళేసరికి ఎగ్జిబిషన్ క్లోజ్ అయ్యే టైంకి ఎగ్జిట్ దగ్గర ఉన్నాం అనమాట. ఇంకా పిల్లలందరూ కలిసి సరదాగా ఇక్కడ ఆడుకుంటున్నారు, వీడియో అయితే తీశాను. ఇంకా తర్వాత అయితే ఐస్ గోలా ఉందండి ఇక్కడ. నేను మా శ్రీయాంశి బాబా జస్ట్ టేస్ట్ కోసం తీసుకున్నాను. అలా కొట్టేస్తుందో చూసారా నన్ను. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ బన్నీ వాళ్ళు అయితే ఇలాగ కేక్ కటింగ్ ప్లాన్ చేశారండి. సింపుల్గా చిన్న వెనీలా కేక్ అయితే కట్ చేసి మా డేని అయితే ఇలాగ ఎండ్ చేసామన్నమాట. సో మార్నింగ్ నుండి ఇలా గడిచింది. ఇంకా మా శ్రీయాంశి పాప ఆశ్రిత్ బాబా అయితే ఆ పెన్స్ అమ్మ చేత ఎగ్జిబిషన్లో కొనిపించుకున్నారు. అవి చూసుకుని తెగ మురిసిపోతున్నారు అనమాట. ఇంకా పక్కన కూర్చుని క్యాండిల్ వెలిగించినప్పుడు అదేంటో కానీ పేలినట్టు అయ్యిందండి. షార్ట్ వీడియోలో రికార్డ్ చేశాను, ఇందులో పెట్టలేదు కానీ. సో ఈ క్యాండిల్స్ మనకి ఇలాగా చిచ్చుబుడ్ టైప్లో ఉంటాయి కదా, దాన్ని ఏదో అంటారు. ఆ క్యాండిల్స్ అవాయిడ్ చేయడమే బెటర్ అని నాకు ఎందుకో అనిపిస్తుందండి. సో ఈ వ్లాగ్ ఇంతే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.